అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. నిన్న మధ్యాహ్నం మా ఆమదాలవలస ఎస్ఐ గారికి, CI గారికి వచ్చిన సమాచారం మేరకు మనకి బిఆర్ నగర్ బ్యాక్ సైడు ఒక సాధువు గారు గంజా అమ్ముతున్నట్టుగా, ఆయన పిలుస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని ఇమీడియట్గా ఈ యొక్క గాంజాకి సంబంధించిన చట్ట ప్రకారం ఉన్న ప్రొసీజర్ని అంతా ఫాలో అవుతూ మా ఎస్ఐ గారు, CI గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఇక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ సాధువు గారు, సాధువు గారితో పాటు ఆయన పేరు పీతాంబరం, సాధువుగా ఉంటాడు ఆయన. ఆయనతో పాటు ఈ పూజారి వెంకటరమణ, లోకేశ్వరరావు, రాజా గొడ్డు సూర్య, అలాగే కాళీప్రసాద్ వీళ్ళంతా కూడా ఈ ఇతని దగ్గర గంజాయి తీసుకుని వాళ్ళు చిన్న చిన్న పొట్లాలుగా పెట్టి ఊర్లో ఉన్నటువంటి కొంతమందికి అమ్మడం అనేది జరుగుతుంది. దీని మీద సుమారు టూ పాయింట్ ఫైవ్ కేజీస్ దాకా గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయిని సీజ్ చేసి దర్యాప్తులో భాగంగా విచారించితే ఈ చిన్న చిన్న పొట్లాలుగా చేసి ఇక్కడ చాలామంది కన్జ్యూమర్స్కి అమ్మడం అనేది జరుగుతుంది. సుమారు ఒక మనకి ఆరుగురు దాకా ఎస్టాబ్లిష్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా పిలిపిస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపిస్తున్నాం. ఎవరైతే గంజాయి పీల్చడానికి అలవాటు పడ్డారో వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్ పంపించి వారందరికీ ఒక మంచి మనుషులుగా మారడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దాని గురించి మా ఎస్పీ గారు ఆల్రెడీ రీహాబిలిటేషన్ సెంటర్ మీద నిన్నే కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి తగిన చర్య తీసుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా విశాఖపట్నం రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ దొరికినటువంటి ఈ గాంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద విచారణ చేస్తే ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అక్కడ పర్సన్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అతన్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ గంజాయి అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. మా అప్పీల్ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన కోసం చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చట్టం కూడా చాలా కఠినమైనటువంటి చట్టం. మా ఎస్పీ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఈ గంజాయి నిర్మూలన చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్ మా అందరికీ ఇవ్వడం జరిగింది. దాని మీద మీరు ఈ మధ్యన చూసుంటారు, కంటిన్యూగా మేము శ్రీకాకుళంలో కూడా ఒక ఇరవై రెండు కేజీల దాకా గంజాయి పట్టుకున్నాం ఫస్ట్ టైం. అలాగే జిల్లాలో చాలా చోట్ల ఇప్పుడు కంటిన్యూగా ఎఫర్ట్స్ చేస్తున్నాం. ఎస్పీ గారు పూర్తి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే నిన్న ఇక్కడ కూడా సమాచారం మీద పట్టుకోవడం జరిగింది. దయచేసి తల్లిదండ్రులకి అప్పీల్ ఏంటంటే, మీ పిల్లలు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వారు ఈ విధంగా ఏదన్నా బిహేవ్ చేస్తే వాళ్ళని తల్లిదండ్రులు ముందుగా కంట్రోల్ చేయాలి. వాళ్ళలో ఏదైనా తప్పుడు నడవడికి వెళ్తే వాళ్ళ ఫ్యూచర్ పాడైపోతుంది. ఈ గంజాయి తాగడం మూలంగా వాళ్ళ ఆరోగ్యం ఒకటే కాదు, భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి మాది అపీల్ ఏంటంటే పేరెంట్స్కి ముఖ్యంగా పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళ మీద అబ్జర్వేషన్ ఉండాలా. ఎటువంటి చిన్న తప్పుడు గంజాయి కానీ మత్తు పదార్థాలు అలవాటు పడితే ఇమ్మీడియట్గా మీరు కంట్రోల్ చేయనప్పుడు మాకు తెలియపరిస్తే మేము కౌన్సిలింగ్ సెంటర్ తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ ద్వారా వాళ్ళని మంచి మనిషిగా మార్చి అందరికి ఉపయోగపడేలా చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాము. తల్లిదండ్రులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you. Vivekananda అండి, నేను
సార్, గంజాయి ఎన్ని ఎన్ని మొత్తం ఎంత రికవర్ అయింది?
వివేకానంద ఎస్డిపిఓ శ్రీకాకుళం.
గంజాయి ఎంత దొరికింది?
రెండు పాయింట్ ఐదు కేజీలు అండి, టూ పాయింట్ ఫైవ్ కేజీస్.
రెండు